ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సంతకవిటి మండలం గుల్ల సీతారాంపురం గ్రామంలో ఇంటి యజమానిపై తన పెంపుడు కుక్క విశ్వాసం చూపించిందని చెప్పటానికి ఈ దృశ్యమే ఒక నిదర్శనం. ఏడు అడుగుల నాగపాము ఇంటిలో చొరపడేందుకు ప్రయత్నించగా దీనిని గమనించిన పెంపుడు కుక్క తన నోటితో బయటపడేసింది. అయినా మళ్లీ చొరపడేందుకు ప్రయత్నించిన నాగుపామును ఇంటిలోకి రానీయకుండా కుక్క అడ్డుపడినప్పటికీ పట్టు వీడని నాగుపాము ఇంటి ముందే పడగ విప్పి సుమారు మూడు గంటల పాటు బైఠాయించడంతో దీనిని గమనించిన స్థానికులు ఒక్కసారిగా అవాక్కయ్యారు. అనంతరం నాగుపాములు ఓ గోనె సంచిలో బంధించి సుదూర ప్రాంతంలో విడిచిపెట్టారు.
ఆ?
టార్చ్ పెట్టుకోండి, ఇక్కడ పర్వాలేదా?
అది ఏటో సైడ్ వెళ్ళిపోద్ది ఏటో మళ్ళీ డౌట్.
చూడండి, అది కదలదు, ఈడు రాడు. బ్రూనో బాబు, శ్రీదేవి గారు ఎవరు లేరా ఏటి?
వాళ్ళు ఆడపడుచు వచ్చారు అందరూ, అక్కడ అక్కడికి వెళ్ళిపోయారేమో. అవతలానికి ఎవరు లేరు.
ఏంటి పావండి, నాగుపావండి. శ్రీదేవి గారు పావు, నాగుపాము. ఇగోండి ఇగోండి ఇదిగోండి ఇదిగోండి. మరి అందుకే కదా అరుస్తున్నాను ఇందాకటి నుంచి, అందుకే బ్రూనో అరుస్తున్నాడు. చూడండి, పడగెత్తి సుంచి దింపట్లేదు. వెళ్ళిపోవా, వెళ్ళిపోయమ్మా, కొట్టేస్తారు తండ్రి సాయి. అది కదా ఇక్కడికి వచ్చింది. బ్రూనో నువ్వు రాయమ్మా, బుజ్జి వచ్చి అమ్మ నువ్వే. అమ్మ బ్రూనో రారా బాబోయ్ సాయి, ఏటి బాధ నాకు. శ్రీ గురుదత్త జయ గురుదత్త తండ్రి. ఎవరికి వెళ్ళిపోవే? ఇదే కదా అది నిలబెట్టింది, ఆడు కదలడు. బ్రూనో బాబు నేను అట్టేసాను, ఆఫీస్ వచ్చాను పరిగెత్తుకొని.